పోతే నీ శవాన్ని చూసి నీ పెళ్ళాం ఇంగ్లీషులో ఏడవాల్సి వస్తుంది.
క్షమించండి, అమ్మాయి జాతకంలో కుజదోషం ఉండటం వల్ల కళ్యాణ ఘడియ ఎటు చూసినా రావడం లేదు.
ఈ దోషం పోయే మార్గమే లేదా పంతులు గారు?
There is a solution in my illusion, then marriage goes slow motion.
అయ్యగారికి ఎమోషను, నీకు లూజ్ మోషను, పైకి ప్రమోషను. జాతకం చెప్పబోయా అంటే ఇంగ్లీష్ లో మాట్లాడి ప్రాణాల మీదకి తెచ్చుకుంటావంటే అసలు విషయం చెప్పు.
అదే చెప్తున్నా. వచ్చే మంగళవారం మన దేవాలయం కోనేట్లో అమ్మాయి చేత స్నానం చేయించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయిస్తే ఈ కుజదోషం పోయి అమ్మాయికి సలక్షణంగా పెళ్లి జరుగుతుంది.
నడు బావా, నువ్వు ఈదుతుంటే చూడాలనుంది.
ఏంటి ఇదైతే అసలు నాకు టెన్షన్ గా ఉంటాను.
ఏంట్రా, ఎవరైనా నీకు కూడా నీటి కంట ఉందని చెప్పారా?
కాదు బాబు, నీ మరదలతో నీకు ఏ గండం వస్తుందని టెన్షన్.
నోర్మి.
రంగవల్లి, ఏంటన్నా స్నానానికి వచ్చావా?
లేదురా, నువ్వు ఇందులో దూకి ఆత్మహత్య చేసుకుంటే చూద్దామని వచ్చాను.
అయ్యా బాబు, అంత ధైర్యం నాకెక్కడదన్నా?
ఉండాలరా.
ఆ ధైర్యం నీకే ఉందన్నా.
నవ్వుతున్నావు? పద పద. అటు కాదు, ఇటు.
రా బావా, త్వరగా.
నువ్వు వెళ్ళు, నేను స్నానం చేస్తాను.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వెళ్ళు
చెప్పా.
అమ్మో, ఈ నీళ్ళలో చేపలుంటాయేమో.
ఇంకెక్కడుంటాయమ్మా చేపలు, ఎప్పుడో కప్పలు తినేసే.
అయ్యో, కప్పలున్నాయా?
ఏంటమ్మాయి గారు, ప్రతిదానికి భయపడితే ఎలాగా? కప్పలు ఎప్పుడో పాములు తినేసి ఉంటాయి.
అయ్యో బాబోయ్, పావులే.
అమ్మాయి గారిని భయపెట్టుకో. నువ్వు దిగమ్మా.
దిగమ్మా.
ఇది మా బానేదో చేసేట్టుంది. అలా చూస్తావేంట్రా అంజి?
అతివృష్టి అనావృష్టి, కోనెట్లో స్నానం చేద్దాం తీసుకొస్తే పైనుంచి వర్షం పడుతుంది. ఇదేమి మాయో, ఆహా ఇదేమి మాయో.
ఓం శివాయ నమః, ఓం శివలింగాయ నమః, ఓం భవాయ.
స్వామి, నాకు మా బావతో త్వరలోనే పెళ్ళయ్యేట్టు ఆశీర్వదించు.
అభిషేకం అద్భుతంగా చేశానమ్మా. పూజ కూడా చేస్తే నీ జాతకంలో కుజుడు దూరమై మన్మధుడు దగ్గర అవుతాడు.
ఓసిన సవతి, ఏ కుజదోషం, దోషం పోతే నీకు పెళ్ళవుతుందే. దొంగ చూపులు చూడకుండా పూజ చేయించుకో. నీ దిష్టి తగిలితే మా బావ బంకమట్టయిపోతాడు.
ఓ మరి అంత బంకమట్ట అయిపోతాడు అనుకుంటే కూర్చోబెట్టి నెత్తి మీద కోళ్ళ కంప కప్పేయి.
ఓయ్, ఏంట్రా వాగుతున్నావు? చూడు, నా బావ మీద కన్ను పడ్డా ఆశపడ్డా చేతుల్లో వాతలు పెడతాను.
ఏంటంటే ఏంటి? ఓ రెచ్చిపోతున్నారంటే యువతలో మాట్లాడేవాళ్ళు లేడనుకున్నారా?
ఏంట్రా, ఏం చేస్తావురా నువ్వు? నువ్వు ఆగరా.
అరే
ఏమిటి గుడికొచ్చి కూడా గొడవ ఏమిటి? పద.
నువ్వు ఉండుత్తయ్యా, నువ్వెప్పుడంతే.
పద.
రేయ్ శ్రావణ్, చెప్పింది చేశాను, చేసేది చెప్తున్నాను. నువ్వు ఫారిన్ వెళ్ళిపోవాలనుకుంటున్నావేమో, నీకు అవకాశం లేదు. నువ్వు ఎక్కిన ఫ్లైట్ గాల్లోకి ఎగరకముందే నీ ప్రాణాలు గాల్లో కలిపేస్తాను. వచ్చే ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకి నిన్ను చంపి తీరతాను. ఎంతమంది పోలీసులొచ్చినా, నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా నిన్ను ఎవ్వడూ కాపాడలేడు. చావడానికి సిద్ధంగా ఉండు.
అయితే మీ అబ్బాయి అసలు ఫారెన్ వెళ్ళడానికి వీల్లేదు. చావో బ్రతుకో ఇక్కడ తేలాలి.
వాడు అసలు మీ కొడుకుని ఎలా చంపుతాడో నేను చూస్తాను.
ఏం సార్ చూసేది? ఇదే టెస్ట్ క్రికెట్ మ్యాచా? టైం పాస్ కోసం చూడడానికి.
ఏ మ్యాచ్ అయినా ఆడటం వాడు మొదలెట్టాడు, అంత మనం చూడాలి.
ఎస్, నువ్వంతటి సమర్థుడు అనే నిన్ను స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయించాను.
Thank you sir. Me కాన్ఫిడెన్స్ని కాంక్రీట్లా నిలబెట్టుకుంటాను.
Have it.
Coffee sir. పిలిచారా సార్?
ఇక కేసు విషయానికి వస్తే,
వాహ్ వా తాజ్,
ఇప్పటికే ఒక మర్డర్ జరిగింది.
Simply super.
అసలు ఏం జరిగిందంటే,
సారీ సార్, నేను ఒక పని చేసేటప్పుడు ఇంకొక పని చెయ్యను. I'm sorry, come to the point.
Murder జరిగినప్పుడు
Stop it. ఆ రోజు కాంట్రాక్టర్ కొడుకు పుట్టినరోజు. సరిగ్గా మీరంతా అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆ అబ్బాయికి చాలా సంతోషంగా happy birthday to you, happy birthday to you, smash you స్వా అని చెప్పాలనుకున్నారు. కానీ కేక్ కట్ చేయడానికి ముందే lights off, tension, lights on, music on. చూస్తే స్విమ్మింగ్ పూల్లో మీ కొడుకు డెడ్ బాడీ.
Ambulance, police dogs. Body మీద చూస్తే డిసెంబర్ థర్టీ ఫస్ట్ స్టాంప్, కింద చూస్తే హంతకుడు కాల్చి పారేసిన సిగరెట్. అదేగా మీకు దొరికిన ఆధారం. అయినా ఎవ్రీథింగ్. ఈ కేసు ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు.
ఎస్, నీలాంటి ఆఫీసరే మాకు కావాలి.
మీకు హెల్ప్గా వీళ్ళలో ఎవరన్నా పంపమంటారా?
నో, వీళ్ళు ఏం చేస్తారు?
టీ కాఫీ అందిస్తాం sir.
Very good. ఈ కేసులో నా అసిస్టెంట్స్ గా వీళ్ళిద్దరూ చాలు.
Thank you sir.
Thank you sir. Thank you. Sorry sir, thank you.
వీడు పెద్ద విచిత్రమైన మనిషిలా కనబడుతున్నాడు.
మేధావులంతా పైకి విచిత్రంగానే కనిపిస్తారు.
శ్రీ వెంకటాచలపతి తమ సుప్రభాతం.
Still please.
స్టిల్లా? జరగండి జరగండి జరగండి.
అదేంటి సార్ జాకీ చాన్లో పోజ్ ఇచ్చారు?
మనకెందుకు సార్ ఈ ఫోటోలో బిల్డప్? ప్లీజ్ తప్పుకోండి.
సార్ నిజంగా మీరు చాలా గ్రేట్ సార్.
ఎందుకు?
టీ కప్పులు అందించే మమ్మల్ని టేకప్ చేసినందుకు సార్.
అలానే ఎక్స్ట్రా చేశారనుకో లాఠీతో మేకప్ చేస్తాను. అవును అంతకుడు ఎలా ఉంటాడంటారు?
సార్, అమ్మ తోడు మాకు తెలియదు సార్.
అతి తెలివితేటలు చూపించొద్దు, తెలివితేటలతో ఊహించండి.
సార్ డెఫినెట్ గా మాకంటే హైటే ఉంటాడు సార్.
షార్ప్ లుక్స్ ఉండొచ్చు సార్.
అయినా వాడు నా లుక్స్ నుండి తప్పించుకోలేడు, తప్పకుండా పట్టుకుంటాను. Sorry sorry sorry.
It's all right.
మా సార్ అంతకుని పట్టుకోవాలనుకున్నారు, మీరే ఆయన పట్టుకున్నారు.
I'm Siddhartha.
Siddhartha అంటే?
ఎస్, మీరు ఊహించిన సిద్ధార్థనే. సి, మళ్ళీ పడకుండా చూసుకోండి.
సార్ ఆయన మీకు తెలుసా సార్?
సార్ ఆ తెలుసు, ఆయన ఫేమస్ సైంటిస్ట్.
సార్ మీరు భలే స్మెల్ చేశారు సార్.
స్మెల్ చేసేది కుక్కలరా, గెస్ చేశారనాలి.
Welcome Siddhartha, welcome.
ఏం తీసుకుంటారు?
మీరేమిస్తారు?
నీకేం కావాలంటే అది ఇస్తాం.
నాకు కావాల్సింది చెప్తే మీ గుండె ఆగిపోతుంది.
మా గుండె బరువు నీకేం తెలుసు? నీకేం కావాలో చెప్పు. నీ ఏరియాలో నిన్ను తిరుగులేని నాయకుడిని చేస్తాను.
వరదరాజులు మా మనిషే అయినా నీకు శత్రువు కాబట్టి వాడిని లేపేస్తాం.
నాకున్న కెమికల్ ఫ్యాక్టరీస్లో సగం వాటా నీకు ఇస్తాను. నువ్వు కనిపెట్టిన పెస్టిసైడ్స్ ఫార్ములా మాకు ఇవ్వు.
అంత డబ్బు మళ్ళీ మీకు తిరిగి వస్తుందా?
ఎందుకు రాదు? పెస్టిసైడ్స్ రేట్లు మనం రెట్టింపు చేసి అమ్మితే సంవత్సరం తిరగకుండానే మనం కోట్లు సంపాదించవచ్చు.
పేద రైతులు కొనగలరా?
వాళ్ళ సంగతి మనకెందుకు? మనకు తెలివి ఉంటే వాళ్ళ కండల్ని కబాబులు చేసుకుని మన ఆకలి తీర్చుకోవచ్చు.
వాళ్ళ చెమట చుక్కల్ని మినరల్ వాటర్గా మార్చుకోవచ్చు.
పేడ పురుగుల్లాంటి ఆ పేద రైతులు ఏ చావు చస్తే మనకేంటి?
శభాష్, పేదవాళ్ల మీద మీకు చాలా మంచి అభిప్రాయం ఉంది సార్. మినిస్టర్ గారు, ప్రజలు గుళ్ళో దేవుళ్ళకి ఉత్సవాలు చేస్తున్నారో లేదో కానీ మీకు ఊరేగింపులు చేస్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. మిమ్మల్ని దేవుళ్ళలా చూసే ప్రజల్ని కనీసం మీరు మనుషులాగైనా చూడండి.
నువ్వే మనిషివయ్యా? ఎన్నికల్లో గెలవకుండానే ప్రజల గురించి మాకన్నా ఎక్కువ బాధపడుతున్నావు.